ఎప్పుడైనా ఆలోచించారా, మన ఊళ్ళలో ఉండే బావులన్నీ గుండ్రంగానే ఎందుకుంటాయి? స్క్వేర్గానో రెక్టాంగిల్గానో ఎందుకుండవు? దీని వెనుక మన పూర్వీకుల గొప్ప లాజిక్ ఉందని మీకు తెలుసా? ఇప్పుడు తెలుసుకుందాం. బావులు మానవ చరిత్రలోనే అత్యంత పురాతనమైన మరియు ముఖ్యమైన నిర్మాణాలలో ఒకటి. బావులు సుమారు పదివేల సంవత్సరాల నుండే వాడుకలో ఉన్నాయట. బావులు గుండ్రంగా ఎందుకుంటాయంటే బావి గోడలపై చుట్టూ ఉన్న నేల ఒత్తిడి నిరంతరం పడుతుంది. గుండ్రని ఆకారంలో ఉంటే ఆ ఒత్తిడి మొత్తం గోడలపై సమానంగా పడుతుంది. దీనివల్ల గోడలు బలంగా ఎక్కువ కాలం నిలుస్తాయి. స్క్వేర్గా ఉంటే ఒత్తిడి అంతా మూలల దగ్గర పడి అవి త్వరగా కూలిపోవడానికి అవకాశాలు ఎక్కువ. అంతేకాకుండా గుండ్రంగా కట్టడానికి తక్కువ సామాగ్రి, తక్కువ శ్రమ పడుతుంది. వినియోగానికి కూడా అనుకూలంగా ఉంటుంది. అందుకే మన పూర్వీకులు బలం, భద్రత, సులువు వినియోగం కోసం బావులను గుండ్రంగానే నిర్మించారు. నిజంగా వాళ్ళ ఆలోచన అద్భుతం కదా! మీరేమంటారు? ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ను తప్పకుండా ఫాలో అవ్వండి.